రుద్రాభిషేకం. అనుసాలుడు అంటున్నాడు ఏమని? మహాత్ముల చరిత్ర, మహాత్ముల చర్యలు చాలా విచిత్రంగా ఉంటాయి. అది ప్రభూణాం హి ప్రభావేణ సంగత సంగతం సమం. వాళ్ళ దగ్గర కలవని విరుద్ధమైన వస్తువులు కూడా కలిసి ఉంటాయి మహాత్ముల దగ్గర. మనం బయట ఊహించలేం వీళ్ళందరూ కలిసి ఉంటారా అని. కానీ అవన్నీ కూడా మన పూజ్య గురుదేవుల అవధూత దత్తపీఠంలో సాధ్యమవుతుంది. ఎట్లా సాధ్యం? సాధ్యం. కలవని వాళ్ళు కూడా కలిసి ఉంటారు. ఇది మనం కొన్ని బొమ్మలు చూస్తాం కొన్ని దేవాలయాల్లో. ఒక మహర్షి కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. ఆ తపస్సు చేస్తున్నప్పుడు పక్కన ఒక పాము, నెమలి, పాము, ఎలుక, గోవు, పక్కనే పులి, ఇవన్నీ కలిసిమెలిసి ఉంటాయి. ఎట్లా అది సాధ్యం అంటే కలవనివి కూడా కలుస్తాయి మహాత్ముల దగ్గర, గురువుల దగ్గర. శివుళ్ళో విషము చంద్రుడు రెండు కలిసి ఎట్లా సాధ్యం అది? విషము కాల్చేసే విషం కాలకూటం. అందుకనే దృశ్యతే శంకరే వీర విషం చైవామృతం సదా. విషము అమృతము, అమృతం అంటే చంద్రుడు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు శంకరుల్లో. అది ఎట్లా సాధ్యం అది? అదంతే. అందువల్ల కలవని పదార్థాలు కూడా కలిసి మారిపోతూ ఉంటాయి మహాత్ముల సన్నిధిలో. కలవటం మాత్రమే కాదు, కలిసి మారిపోతూ ఉంటాయి. ఇది ఆ శంకరుల్లో ఉన్నట్టుగా స్వామి నీ దగ్గర ఉన్నది. వృషకేతువు అమృతం లాంటివాడు, నేను విషం లాంటి వాణ్ణి. ఆ వృషకేతువు నీకు భక్తుడే, విషం లాంటి అనుసాలువుడు నీకు భక్తుడే. అది వాడు చెప్పుకునేది. శంకరుడికి ఇద్దరూ సమమే అయినట్టుగా నీకు వృషకేతువెంతో అనుసాల్వుడు అంతే. నన్ను అనుగ్రహించు స్వామి, నా మీద కోప్పడకు. ఇది ఆ అనుసాల్వుడి ప్రార్థన. ఆయన కంఠంలో శివుడు ఎలాగైతే విషాన్ని పెట్టుకున్నాడో అలాగే నా తప్పుల్ని మన్నించి నన్ను కూడా భక్తుడిగా స్వీకరించు స్వామి అని ప్రార్థన చేస్తూ, శ్రీకృష్ణ ప్రేమ నా విషయంలో ఫలించినట్టుగా ఉంది, అందువల్ల నేను నిన్ను చూడగలిగాను, నీ పాదాల్ని మొక్కగలిగాను. జగదేక వీరుడైన శ్రీకృష్ణుడు నా చేతుల్లో ఓడిపోవాలి అని నేను కోరుకున్నా. ఇదే నా కోరిక. అదొక కీర్తి కాంక్ష కొంతమందికి ఉంటుంది. నేను అది కోరుకుని వచ్చేప్పుడు ఇంటి ముందు ఇంట్లో ఫోటో పెట్టుకున్నాడు కృష్ణుడిది, ఎవరు అనుసాల్వుడు. వచ్చే ముందు ఆ ఫోటో ముందు చెప్పుకొచ్చా నేను, మీరు నా చేతిలో ఓడిపోవాలండి అని. తథాస్తు అన్నాడు. ఓడిపోయాడు ఆయన కృష్ణుడు. ఎందుకు అడిగాడుగా భక్తుడు. అడిగిందల్లా తీర్చటమే తప్ప తాను ఓడానా గెలిచానా అనేది గురువుకి భగవంతుడికి పట్టదు. వాడు కోరిక తీరాలి అంతే. నేను అడిగాను కాబట్టి నువ్వు నా కోరిక తీర్చావు భగవంతుడా, అదే నువ్వు నా మీద చూపెట్టిన కృప. ఆయన నా కోరిక తీర్చడం కోసం పరమాత్మ శ్రీకృష్ణ నువ్వు నా చేతిలో ఒకటి కాదు రెండు సార్లు ఓడిపోయావు స్వామి, మూర్ఛ కూడా పోయావు. దాతారో దర్శయంత్యేవ జగన్నాథ పదాంబుజం త్వత్సమో నాస్తి దాతాన్యః కాశ్యపాత్మజనందన. ఎవరు నిజమైన దాతలు, అనే ప్రశ్న వేసుకుంటే, ఎవరైతే మనకి గురువుని భగవంతుణ్ణి చూపెడతారో వారే నిజమైన దాతలు మన జన్మలో. వారు చేసిన దానము అది ఒక జ్ఞానదానం. అది ఇంకా ప్రపంచంలో వేరే ఎవ్వరూ చేయలే. వాళ్ళు తీసుకొచ్చి మనకి ఆ గురువుని చూపించారు, భగవంతుడిని చూపించారు. కాబట్టి లోకంలో ఈ జ్ఞానదాత, ఈ గురుదాత, ఈ భక్తి దాతల కన్నా మించిన దాతలు లేరు. అందుకనే వృషకేతు తీసుకొచ్చి నన్ను ఇక్కడ చేర్చావు, ఇక్కడ పడేశావు. చంపేసి ఉంటే ఏమయ్యేది నా గతి? ఏదో యుద్ధంలో చచ్చాడు అని అనుకునేవారంతే కదా. కానీ ఇప్పుడు యుద్ధంలో నేను గెలిచాను, కృష్ణుని ఓడించాలి అనుకున్నా ఓడించాను, ఇప్పుడు వచ్చి మళ్ళీ నా స్వామిని దర్శనం కూడా చేస్తున్నా. త్వత్సమో నాస్తి దాతాన్యః, నీకన్నా దాత వేరే ఎవరు లేడు నాకు. ఎందుకు నువ్వు తీసుకొచ్చి కృష్ణుడి దగ్గర చేర్చావు నన్ను. కాబట్టి ఆ స్తుతికి వృషకేతు పొంగిపోలేదుట. భక్తుడు కదా, అడ్డు తగిలాడు. అడ్డు తగిలి చాలు నాయనా, ఎంతకన్నా ఎక్కువగా పొగట్టం మంచిది కాదు, పొగిడితే కృష్ణుడిని పొగుడు, నన్ను ఎందుకు పొగిడే పక్కన. భక్తుల్ని తీసుకొస్తే మాటి మాటికి వాళ్ళు ఆ భక్తుల గురించి చెప్తూ ఉంటారు స్వామీజీ, ఆయన వల్ల, ఆయన వల్ల, ఆయన వల్ల. వాళ్ళు మొహం మాట పడి సిగ్గుపడి అన్నిసార్లు మా పేరు చెప్పకండి స్వామీజీ దగ్గర అంటారు. వాళ్ళు వచ్చి వాళ్ళేదో మురిసిపోతారు అనుకుని చెప్తూ ఉంటారు. వృషకేతువుకు అదే పరిస్థితి. వద్దు, నా పేరు చెప్పొద్దు రాజా, నీ పద్ధతి చాలా వింతగా ఉంది, చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ పరమాత్మని చూస్తే ఎవరికీ కూడా నోరు రాదు, అటువంటిది నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? అందరూ మౌనమే, ఆయన చూసి అంతా మౌనమే, అంతే చూస్తూ ఉండిపోవటమే తప్ప మాట్లాడటం లేదు. ఎలా మాట్లాడావు అని అంటే, అప్పుడు ఎవరైతే ఆ పిల్లవాణ్ణి ఆ బుగ్గల్ని శంఖంతో తాకి మాట్లాడించాడో ధ్రువుడితో, ధ్రువుడు మాట్లాడా? చిన్నపిల్లవాడు ఎలా మాట్లాడాడు? యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం అని ఎలా చెప్పగలిగాడు ధ్రువుడు? ఎలా వచ్చాయి మాటలు? అదే పరమాత్మ యొక్క మహిమ. మాటలు రాని వారికి మాటలు వచ్చేలాగా మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి.
జై.
అలా వాణ్ణి వాక్ ప్రవృత్త హరిం వీక్ష్య మదీయా కర్ణనందన ధ్రువస్యేవామునా దత్త లోకాస్తు హరిణాశుభ అని తన ఆ అనుభవాన్ని చెప్పుకుని ఇక్కడ నీ ఎదుటనే ఆ శ్రీహరిని స్తుతిస్తూ ఉన్నాను అని చెప్పి, యః పాండవస్య పురతో విశ్వసృక్షాస్త్రదృగ్హరి కిం పీడ్యతేస్య శస్త్రేణ విష్ణోర్విశ్వమయం వపుః.
ఈయన శాస్త్రాలకే చిక్కని వాడు శస్త్రాలకి చిక్కుతాడా? శ్రీహరి శాస్త్రానికే చిక్కకపోతే ఇంకా నేను ప్రయోగించే ఈ చిన్న చిన్న బాణాలకి శస్త్రాలకి ఏం చిక్కుతాడాయన? ఏదో భ్రమ, నేనేదో శస్త్రాలు ప్రయోగించి ఓడించాను అనుకునేది ఏదో భ్రమ. చతుర్భుజాశ్చ జాయంతే స్మరణాద్యస్య మానవాః వైనతేయం సమారూఢాః శంఖచక్ర గదాధరాః సస్వయం జాయతే మత్స్యః కూర్మః కోలో నృకేసరి. ఎవరిని స్మరించినంత మాత్రంతో, ఎవరందరూ ఎప్పుడైతే హరి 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 భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారో వారు వెళ్ళేటప్పుడు నాలుగు భుజాలతో శంఖచక్ర గదాల్ని ధరించి ఉంటే వారిని తీసుకెళ్ళటానికి సూక్ష్మ రూపంలో వైకుంఠం నుంచి విమానాలు వస్తే ఆ విమానాలు ఎక్కి నేరుగా వైకుంఠానికి పోయి చేరుతారట భక్తులు. ఇది పురాణాల్లో చెప్పిన విషయం. హరినామస్మరణతో భగవన్నామస్మరణతో వచ్చే ఫలం. అటువంటి ఆ శ్రీహరి ఏది ఆయన నామాన్ని పలికితేనే ఆయన రూపం వస్తూ ఉంటే అటువంటి శ్రీహరిని నేను ఓడించేది, అటువంటి ఆయన్ని నేను ఓడించగలనా? అంత శక్తి నాకుందా? ప్రసాదాద్యస్య దేవేంద్రో వివిధాస్తాసురాంగనాః సంప్రాప్నోతి స్వయం ప్రాప్తః కుబ్జికాం గోపవేషధృక్. చాలా విచిత్రంగా ఉంటుంది ఆయన వ్యవహారం అంతా కూడా. ఆయన్ని వచ్చి దేవతలు అప్సరసలు అందరూ కూడా ఆశ్రయిస్తూ ఉంటే ఆయన వీళ్ళెవరిని పట్టించుకోకుండా ఒక భక్తురాల్ని అనుగ్రహించడానికి వెళ్ళాడు. ఎవరా భక్తురాలు? ఒక గూనెమ్మ ఉంది, ఆమె పేరు కుబ్జా. వంగిపోయింది, ఆవిడ నడుము పనిచేయదు, నడవలేదు సరిగ్గా. వీళ్ళందరినీ విడిచిపెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళాడు భక్తురాలు అని. అక్కడ చూపించారు ఫిజియోథెరపీ అంటే ఏమిటి అని. కృష్ణుడు చేసిన ఫిజియోథెరపీ, మంచి ఫిజియోథెరపిస్ట్ ఆయన.